12 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళాకు జనం పోటెత్తుతున్నారు. 45 రోజుల పాటు జరిగే కుంభమేళాలో దాదాపు 40 కోట్ల మంది పాల్గొంటారని అధికారులు అంచనా. ఇందుకోసం ఉత్తరప్రదేశ్ సర్కారు భారీ ఎత్తున ఏర్పాట్లు చేసింది. టెంట్ సిటీని నిర్మించి భక్తులకు వసతి సదుపాయం కల్పించింది. సాధువుల నుంచి సామాన్యుల దాకా టెంట్లలో ఉంటున్నారు. కుంభమేళాకు వచ్చే భక్తుల కోసం ప్రభుత్వం ఇతరత్ర ఏర్పాట్లు చేసింది. వీటన్నిటి కోసం చేపట్టిన నిర్మాణంలో మహాకుంభ్ నగర్ ఓ భారీ నగరాన్ని తలపిస్తోంది. మహాకుంభమేళాకు సంబంధించి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ తాజాగా పలు చిత్రాలను విడుదల చేసింది. అంతరిక్షం నుంచి కుంభమేళా ఏరియాను ఉపగ్రహాలు తీసిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇస్రో విడుదల చేసిన ఫోటోల ప్రకారం గతేడాది ఏప్రిల్లో ఈ ఏరియా నిర్మానుష్యంగా బీడు భూములను తలపించేలా కనిపించింది. డిసెంబర్ 22న తీసిన ఫోటోలలో ఈ ప్రాంతంలో నిర్మాణాలు ప్రత్యక్షమయ్యాయి. టెంట్ల నిర్మాణం గత డిసెంబర్లోనే మొదలైంది. తాత్కాలికంగా శివాలయ పార్కును కూడా అధికారులు ఏర్పాటు చేశారు. ఇందులో భారతదేశ పటం కనిపించడం విశేషం. ఈ నెల 10న తీసిన ఫోటోలలో మహాకుంభ్ నగర్లో నిర్మాణాలు భారీగా పెరిగిపోవడం చూడవచ్చు. మహాకుంభ్ నగర్లో దాదాపు 1.50 లక్షల టెంట్లను నిర్మించామని, అందులో 3000 కిచెన్లు, అదనంగా 1.45 లక్షల రెస్ట్ రూమ్లు, 99 పార్కింగ్ లాట్లను ఏర్పాటు చేశామని అధికారులు తెలిపారు.